అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. అందులో క్రైస్తవ పాస్టర్లు ఏమంటున్నారు అంటే, మీ దేవుళ్ళు రాముడు, కృష్ణుడు అంటే వాళ్ళు మానవులు కదా, సో వాళ్ళతో యేసుక్రీస్తుని పోలిస్తే వాళ్ళ చావు ఎలా వచ్చింది అనేది ఒక కంపారిజన్ తీసుకొని, కృష్ణుడు విలవిల్లాడి చనిపోయాడు, కాలికి బాణం తగిలింది, అలానే రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని చెప్తూ, మరి వాళ్ళంత ఘోరమైన చావు చనిపోయారు కదా అంటే ఇది ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, క్రైస్తవంలో అంటే మనం బైబిల్లో చూసుకుంటే యేసు నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పి ఆ సిలువ వేయగానే మధ్యాహ్నానికే చచ్చిపోయాడు అని మనం చెప్పడం వలన వాళ్ళు ఆ మాట్లాడుతున్నారు. అయితే ఈ విషయం గురించి కాస్త ఇన్ డీటెయిల్గా మనం రామాయణంలోకి, అలానే కృష్ణుడి గురించి చెప్పేది భాగవతం కనుక భాగవతంలోకి, తర్వాత యేసు గురించి ఎలాగో చెప్పేది బైబిల్ కనుక బైబిల్లోకి వెళ్ళి ఒక్కొక్క అవతారం ఏంటి, అసలు ఆ అవతారం ఎందుకు వచ్చింది, అది జరిగిందా అంటే పరిసమాప్తి సంపూర్ణంగా అయ్యిందా లేదా, ఆ తర్వాత అది చూసుకుంటూ బైబిల్లో కూడా వెళ్ళి అసలు యేసు ఎందుకు వచ్చాడు అని చెప్తుంది, అది జరిగిందా లేదా అది చూసి ఇన్ డీటెయిల్గా కంపారిజన్ చేసి దాని మీద మాట్లాడదామండి. మొట్టమొదటగా రాముని తీసుకుందాం. రాముడు శ్రీ మహావిష్ణువు అవతారం అని చెప్పి రామాయణమే చెప్తుంది. చెప్పడమే కాకుండా ఆయన అసలు మానవుని రూపంలోకి రావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి, ఆ అవతారం ధరించడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, రావణుడు కేవలం ఒక మానవుడి చేతిలోనే చనిపోతాడు అని చెప్పి ఆయనకి వరం ఉంది కనుక శ్రీ విష్ణువు రాముని రూపంలో రావడం జరిగింది. సో ఇది ముఖ్యమైన ఘట్టం రామాయణంలో. రావణుణ్ణి చంపడమే రాముని యొక్క ముఖ్యమైన ఉద్దేశం అయినా కూడా ఆ అవతారంలో రాముడు చాలామంది రాక్షసులను చంపాడు. వాళ్ళు ముఖ్యంగా ఎవరు అంటే తాటకి, సుబాహు, ఖరదూషణ, త్రిశిర, మారీచ, కబంధ, వాలి, కుంభకర్ణ, రావణ, వీరద, మకరాక్ష మొదలగు చాలామంది రాక్షసులను రామాయణంలో చంపాడు. అయితే రాముడు చనిపోయిన లేదా అవతారం చాలించే సందర్భంలో ఏం జరిగింది, అసలు అక్కడ ఎలా రాముడు తల అవతారాన్ని చాలించాడు అనే విషయం గురించి కాస్త మనం క్లియర్గా మాట్లాడుకుంటే, మనకి రామాయణంలోని ఉత్తరాఖండంలో 105 సర్గ నుంచి దాదాపుగా 110 సర్గ వరకు కూడా క్లియర్గా అంతా కూడా రాసి ఉంటుంది. అదేంటంటే దాదాపుగా రాముడు 14,000 సంవత్సరాలు తన పాలన పూర్తి చేసుకొని ఒకరోజు కూర్చుని ఉంటే కాలపురుషుడు బ్రహ్మ పంపించగా వచ్చి రామునితో మాట్లాడతాను అని చెప్తాడు. అది కూడా ఎలాగా, నేను నీతో ప్రైవేట్గా మాట్లాడాలి రామా, ఎవరు కూడా దగ్గరికి రాకూడదు అని చెప్తే అప్పుడు రాముడు ఏం చేస్తాడు అంటే లక్ష్మణుణ్ణి కాపలాగా పెట్టి కాలపురుషునితో మాట్లాడతాడు.
అప్పుడు కాలపురుషుడు ఏమని చెప్తాడు అంటే, రామ నువ్వు ఆ పరంధాముడివి, అక్కడి నుంచి అంటే వైకుంఠం నుంచి నువ్వు వచ్చావు, దాదాపుగా నీ అవతారం తాలూకు ఏదైతే చేయాల్సింది ఉందో అదంతా కూడా పరిసమాప్తి అయింది. అయినను నీకు నచ్చితే ఇక్కడ ఉండవచ్చు, లేదు అంటే నువ్వు అక్కడికైనా వచ్చేయవచ్చు. మీకు అర్థమవుతుందండి? అయినను నచ్చితే ఇక్కడ ఉండొచ్చు, లేదంటే అక్కడికి వచ్చేయచ్చు, నీ ఇష్టం అది. ఎందుకు అంటే రాముడు విష్ణుమూర్తి అవతారం అని చెప్పి ఎప్పుడైతే రావణుణ్ణి చంపాడో ఆ తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమయ్యి రామునితో చెప్తాడు. అంతవరకు కూడా మానవునిగానే రాముడు ఉంటాడు. ఆ తర్వాత బ్రహ్మ గుర్తు చేస్తాడనమాట, రావణుని చంపడానికి రామునిగా నువ్వు అవతారం ఎత్తావు అని చెప్పి బ్రహ్మ గుర్తు చేస్తాడు. కనుక రామునికి ఇప్పుడు అంతా కూడా తెలుసు. సో నీకు నచ్చితే రా, లేదంటే లేదు అని కాలపురుషుడు అడగ్గా అప్పుడు రాముడు ఏమంటాడు అంటే, నాకు ఈ ఒక్క లోకమే కాదు, అన్ని లోకాలు సమానమే, అన్ని లోకాల పని కూడా నా భుజస్కంధాల మీద ఉంది కనుక నేను వచ్చేస్తాను అని చెప్తాడు. అంటే చాయిస్ అనేది రాముడిది, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అది మాట్లాడుతుండగా అప్పుడేం జరుగుతుంది అంటే, దుర్వాస మహాముని సడన్గా వచ్చేటప్పటికి ఏం చేయాలో తెలియక లక్ష్మణుడు భయపడి మధ్యలోకి వచ్చేస్తాడనమాట. అంటే వీళ్ళ డిస్కషన్ జరుగుతుండగా మధ్యలోకి వచ్చేస్తాడు. ఇంకా మరి తప్పదు, ఎందుకు అంటే ఆల్రెడీ కాలపురుషునికి వాగ్దానం చేస్తాడు రాముడు, ఎవరైతే మన మధ్యలోకి వస్తారో వాళ్ళని నేను వధిస్తాను అని చెప్పి. సో ఇంకా ఆజ్ఞ ప్రకారం ఏం చేయాలి, లక్ష్మణుణ్ణి వధించాలి. అయితే దానికి చాలా బాధపడుతూ రాముడు ఏమంటాడు అంటే, వధించడం అన్నా త్యజించడం అన్నా అంటే విడిచిపెట్టడం అన్నా ఒకటే, కనుక నేను లక్ష్మణుణ్ణి త్యజిస్తున్నాను అంటే విడిచిపెడుతున్నాను అని చెప్పి రాముడు అంటాడు. దాంతో చాలా బాధపడి లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, ఇంకా విధిరాత ఇలా ఉంది అని చెప్పి కనీసం ఇంటికి కూడా వెళ్ళడనమాట. వెళ్ళకుండానే అలా సరయూ నది ఒడ్డుకి వెళ్ళి ఇంకా పరంధామానికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే లక్ష్మణుడు కూడా విష్ణువు అంశే. ఆ తర్వాత రాముడు ఏం చేస్తాడు అంటే మిగతా వాళ్ళందరికీ కూడా విషయాన్ని చెప్పి ఇంకా ఇటుపక్క రాముడు తన లవకుశులకి పట్టాభిషేకం చేసేసాడు. అలాగే లక్ష్మణుడు కూడా అంతకు ముందే తన కుమారులకి పట్టాభిషేకం చేసేసాడు. అలాగే భరత శత్రుఘ్నులు కూడా పట్టాభిషేకం చేసేసారు. సో రాముడు వెళ్ళి భరతునికి చెప్తే భరతుడు ఏమంటాడు అంటే, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే, నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను అని చెప్తాడు. అలాగే శత్రుఘ్నుడు కూడా అలానే చెప్తాడు. వానరులు కూడా అక్కడికే వచ్చేస్తారు. అంటే వాలి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా, అంటే సుగ్రీవుడు అలానే మిగతా వాళ్ళందరూ కూడా రాముని వెనక వచ్చేస్తారు. అప్పుడు సుగ్రీవుడు ఏం చేస్తాడంటే అంగదునికి పట్టాభిషేకం చేస్తాడనమాట వానరులకి రాజుగా. ఇంకా అటుపక్క విభీషణుడు కూడా వచ్చేస్తాడు. ఇలా మొత్తం అందరూ కూడా ఒక దగ్గర గుమికూడిపోతారనమాట రాముని దగ్గర. వాళ్ళంతా కూడా సరయు నది దగ్గరికి వెళ్తారు. అప్పుడు రాముడు ఏం చెప్తాడు అంటే, ఇటుపక్క హనుమంతునికి నువ్వు మొత్తం ఇక్కడే ఉండు, నా తాలూకు నామాన్ని నువ్వు జపిస్తూ మృత్యుంజుడివై ఉండు అని చెప్తాడు. అలానే విభీషణునికి ఏం చెప్తాడు అంటే, నువ్వు రాక్షస రాజుగానే ఉండు, ద్వాపరయుగం వచ్చేంత వరకు కూడా నీ తాలూకు రాజ్యాన్ని అలాగా కొనసాగించు అని చెప్తాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఏకమైపోయి పరంధామంకి చేరిపోతారు. అప్పుడు రాముడు ఏం చేస్తాడు అంటే రామాయణంలో ఉన్నది, సరయూ నదిలోకి వెళ్ళి మునగగానే వెంటనే రథం అనేది వస్తుందన్నమాట ఆ విష్ణులోకం నుంచి. రాగానే అక్కడ ఏమని ఉంటుంది అంటే సశరీరంతో వెళ్తాడు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ తమ శరీరాన్ని వదిలి వెళ్తారు. లక్ష్మణుడు కూడా సశరీరంతోనే, అంటే తన సొంత శరీరంతోనే వెళ్ళినట్టుగా ఉంది. అలానే రాముడు కూడా సశరీరంతోనే వెళ్తాడు పైకి. ఇలా అంటే అవతారం చాలిస్తున్నాడు అనమాట. అంటే లోకరీత్యా మనకిక్కడ పుట్టుక చావు అనేది మానవునికి తప్పదు. అందువలన రాముడు పుట్టుక జరిగింది, ఇక్కడ మరణం అనేది కూడా సంభవించింది. కానీ తను తన సొంత శరీరంతోనే వెళ్ళినట్టుగా రామాయణంలో రాసుంది. ఇది రామాయణంలో ఉన్నది. ఇక మనం కృష్ణుని దగ్గరికి వద్దాం. ఇక కృష్ణుడు ఎందుకు పుట్టాడు అనేది మనకి క్లియర్గా తెలుసు. రాముడైనా అక్కడ మానవ రూపంలో పుట్టాడేమో కానీ కృష్ణుడైతే మానవునిగా పుట్టినా తాను దేవుడిని అని ప్రకటించుకున్నాడు. అలానే దేవుడిలానే మానవులకి అసలు సాధ్యం కాని లీలా విశేషాలన్నీ కూడా ఆయన జరిపించాడు. అవన్నీ కూడా మనకి మహాభారతంలోనూ కనిపిస్తాయి, ఇటుపక్క భాగవతంలో అయితే ఇన్ డీటెయిల్గా కనిపిస్తాయి. కృష్ణుడి తాలూకు ముఖ్య అంటే అవతారంలో జరిపించాల్సింది ఏంటి అంటే, ద్వాపర యుగంలో ఈ మొత్తం ఏదైతే భూమి నిండా ఉన్న జనాలనందరినీ కూడా తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇది ఒకటి. రెండవది, తన అవతారం ప్రకారం చెడును కూడా నిర్మూలించుకుంటూ వెళ్ళాలి. అయితే కృష్ణుడు ఏం చేశాడు? చాలామంది రాక్షసులను చంపాడు. వాళ్ళెవరు అంటే ముఖ్యంగా పూతన, శకట అసుర, త్రినవర్ణ, వత్సాసుర, బకాసుర, అఘాసుర, ధేనుకాసుర, ప్రలంబాసుర, కేసి, వ్యోమాసుర, చారుణ మరియు ముష్టిక, కంస, నరకాసుర, పుండ్రిక వాసుదేవ, శిశుపాల, ద్వివిధ లాంటి చాలామంది రాక్షసులను ఆయన స్వయంగా చంపాడు. అంతేకాకుండా ఇంకా కురుక్షేత్రం అయితే ఆయన లేకుండా అసలు జరిగేదే కాదని మనందరికీ కూడా తెలుసు. సో కురుక్షేత్రంలో ఆయన ఆయుధం పట్టకపోయినా, యుద్ధం స్వయంగా చెయ్యకపోయినా ఈ యొక్క పాండవుల వెనక నిలిచి మొత్తం కౌరవులందరినీ, అలానే చాలామంది ఎవరైతే చెడు వైపు నిల్చున్నారో వారందరి వధ కూడా జరగడానికి శ్రీకృష్ణుడే కారణమయ్యాడు. ఇక్కడ మనం క్లియర్గా చూస్తే వాళ్ళు దేనికోసమైతే వచ్చారో ఆ అవతారాలు పరిసమాప్తి సంపూర్ణంగా సాగించారని మనకు అర్థమవుతుంది. ఇక కృష్ణుడు ఎలా చనిపోయాడు అనేది కూడా మనం భాగవతంలో చూస్తే ఈ ఋషుల తాలూకు శాపం అనేది యాదవుల మీద పడుతుంది. దానివల్ల ఒక ముసలం అనేది పుడుతుంది. దాన్ని ఏం చేస్తారు అంటే ఒక మొత్తం దాన్ని చెక్కేసి ఒక పొడిలా తయారు చేసి సముద్రంలో కలిపేస్తారు. అయితే అదేమవుతుంది అంటే అది మొత్తం తిరిగి వచ్చేసి సముద్రం నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ గడ్డిలా మొలుస్తుందన్నమాట.
దాని తర్వాత ఈ యాదవులందరూ కూడా విపరీతంగా మద్యపానం చేసి ఒకరినొకరు కొట్టుకుంటారు. కొట్టుకునేటప్పుడు ఏం జరుగుతుంది అంటే కృష్ణుడు, బలరాముడు కూడా ఆపడానికి ప్రయత్నం చేసినా వాళ్ళ మీద కూడా కొట్టడానికి వస్తారనమాట. అంటే ఇదంతా ఎలా జరుగుతుంది అంటే ఒకటి ఋషుల శాపం, రెండు శ్రీకృష్ణుని మాయ. దీనికి లోబడి వాళ్ళు ఏమవుతారు అంటే ఒకరిని ఒకరు కొట్టుకొని చనిపోతారు. ఇప్పుడు వీళ్ళంతా ఏమంటారు పాస్టర్లు, అరే ఒక బాణం వేస్తే శ్రీకృష్ణుడు చనిపోయాడే అని అంటారు కదా. కానీ ఎక్కడేం జరుగుతుంది, గడ్డి పరకలతో కొట్టుకొని చనిపోతారనమాట. వీళ్ళంతా వీరాది వీరులు. వీళ్ళందరూ కూడా కురుక్షేత్రంలో పాల్గొన్న వాళ్ళే యాదవులు. ఒక్కొక్క కౌరవుణ్ణి అలాగే కౌరవ సేనని, ఇంకా అలాగే కౌరవ సేనకి ఎంతమంది అయితే రాజులు వాళ్ళందరికీ సపోర్ట్ చేశారో, యుద్ధంలో పాల్గొన్నారో వాళ్ళ అందరినీ సాత్వికి లాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద వీరులు అనమాట. వాళ్ళ గురించి అసలు మనం బయటికి చాలా అంటే ఎక్కువగా చెప్పుకోం, కానీ వాళ్ళు ఎంత పెద్ద వీరులు అనేది మనం మహాభారతం చదివితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అంత పెద్ద యాదవ వీరులు కూడా కేవలం ఈ శాప ఫలితం అలాగే శ్రీకృష్ణుని మాయలో పడి అందరూ కూడా ఒకరినొకరు కొట్టుకొని చనిపోతారు. ఆ తర్వాత బలరాముడు కూడా తన అవతారాన్ని చాలిస్తాడు. ఇవన్నీ జరిగిన తర్వాత కృష్ణుడు ఏం చేస్తాడు అంటే కొంచెం దూరంగా వెళ్ళి ఒక చెట్టు నీడలో ఆయన కూర్చుంటాడనమాట. అప్పుడు ఒక వేటగాడు తన కాలుని చూసి లేడీ ముఖమేమంటే అది రెడ్గా ఉంటుందంట ఆ టైంలో. లేడీ ముఖంలా ఉంది అంటే అది కూడా శ్రీకృష్ణుడే జరిపిస్తున్నాడు. అండ్ జనరల్గా నీలమేఘస్వాముడు అంటాం కదా మనం, కానీ ఆ టైంకి అది ఎలా కనబడిందంటే రెడ్గా కనబడిందంట, అదేదో లేడీ నోరులా. అలా భ్రమపడి ఒక వేటగాడు ఏం చేస్తాడు అంటే అది తల అంటే లేడీ తాలూకు తల అనుకొని దానికి బాణం వేస్తాడు. అది తిన్నగా వెళ్ళి గుచ్చుకుంటుంది. గుచ్చుకున్న తర్వాత అప్పుడు ఆయన శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుని గమనించి చాలా భయంతోనూ అలాగే బాధతోనూ గజగజగా వణికిపోతాడనమాట. శ్రీకృష్ణ, నేను ఏదో లేడి తాలూకు తల నోరు అనుకొని నేను బాణం విడిచాను, నేను నిజంగా చాలా పెద్ద తప్పే చేశాను, మీలాంటి వారిని నేను ఇలా చేశాను అని చెప్తే శ్రీకృష్ణుడు తిరిగి వాదారుస్తాడు. ఇదంతా కూడా నా మాయ వలన మాత్రమే జరిగింది, నువ్వేమి బాధపడకు, ఇది నేను అనుకున్నట్టుగానే ఇది జరుగుతుంది, ఇదంతా కూడా నా సంకల్పం మాత్రమే అని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పి ఆయనను వాదార్చి ఆ వేటగాన్ని ఏం చెప్తాడు అంటే, నువ్వు ఎంత మంచి పని చేసినందుకు స్వర్గానికి నువ్వు వెళ్తావు అని చెప్పగానే స్వర్గం నుంచి ఒక రథం దిగుతుంది. ఆ రథం దిగి సశరీరంతో ఆ వేటగాన్ని స్వర్గానికి పట్టుకొని వెళ్తుందన్నమాట. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు, తన అవతారాన్ని చాలిస్తాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే తన అవతారాన్ని చాలించాడో ఆ తర్వాత ద్వాపరయుగం అనేది ముగిసిపోయి కలియుగం అనేది ఆరంభం అవుతుంది. సో ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి ఒక కారణం కావాలి. అంటే వాళ్ళు ఇక్కడ చనిపోవడం అంటే ఏంటి, అవతారం ముగించడం. ఇప్పుడు రాముడైనా కృష్ణుడైనా వాళ్ళు మానవులు కనుక అవతారం ముగించాల్సిన అవసరం ఉంది కనుక వాళ్ళు ఒక కారణంతో, అది కూడా ఏంటి, వాళ్ళు అనుకోగా వాళ్ళ ఉద్దేశం ప్రకారం వాళ్ళ సంకల్పం ప్రకారం మాత్రమే వాళ్ళు తమ అవతారాన్ని చాలించారు.
ఇంతే కాకుండా మనం పూర్తిగా ఇక్కడ గమనిస్తే వాళ్ళ ఇద్దరు తాలూకు అవతారాలు పరిసమాప్తి అయ్యాయి. అసలు వాళ్ళిద్దరనే కాదు, మన హిందూ ఏవైతే వాంగ్మయంలో తీసుకున్నాం అనుకోండి, విష్ణువు 10 అవతారాలు ఎత్తాడు. ప్రతి ఒక్క అవతారం, ఒక్క మనకి కల్కి అవతారం ఇంకా రాలేదు. సో మిగతా 9 అవతారాలు కూడా పరిసమాప్తి అంటే ఆయన ఎందుకు వచ్చాడు, అవి ఎలా పరిసమాప్తి అయ్యాయి అనేది మన శాస్త్రాల్లో చాలా వివరంగా చెప్పబడ్డాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా. అలానే మన దేవుళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడెక్కడైతే చెడుని చాలా సంపూర్ణంగా దాన్ని అంతటిని కూడా నాశనం చేసి మంచిని పునఃస్థాపితం చేశారు. ఇప్పుడు బైబిల్లో ఉన్న యేసు దగ్గరికి వద్దాం. అసలండి ఒక్క విషయం చెప్పాలండి యేసు గురించి. అదేంటంటే బహుశా మీరు ఏ మతాన్నైనా తీసుకోండి, అవన్నీ విశ్వాసమే అయితే అయినా, అంటే సత్యమా విశ్వాసమా అనేది పక్కన పెడితే అది విశ్వాసమే అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా తమ మతంలో వాళ్ళు ఎవరినైతే దేవుడినిగా కొలుచుకుంటున్నారో వాళ్ళందరినీ గురించి కూడా తమ శాస్త్రాలలో వాళ్ళు తమ తాలూకు అవతారాన్ని పరిసమాప్తిగా పూర్తి చేశారు అని చెప్పుకుంటున్నారు. కానీ అదేమి దిక్కుమాలినతనమో కానీ కనీసం బైబిల్లో యేసు వచ్చిన విషయం కానీ, అలాగే దాన్ని అంటే ఆయన దేనికోసం ఒక అవతార మూర్తిగా కానీ చూసుకుంటే యేసుని ఆయన తాలూకు అవతారం దేనికోసమైతే వచ్చాడో అది పరిసమాప్తి కాలేదు అని మనకి స్పష్టంగా బైబిలే చెప్తుంది. అది ఎందుకు ఏమిటనేది నేను మీకు స్వయంగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాదండి, ఇంకా పెద్ద విచిత్రం ఏంటి అంటే ఇప్పుడు మహమ్మదీ మతంలో వచ్చిన ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అంటారు కదా, వాళ్ళు రాసుకున్న దాంట్లో కూడా మహమ్మద్ అనే ప్రవక్త చేసింది మంచా చెడా అనేది డిస్కషన్ మనం పక్కన పెడితే అసలు ఆయన ఎందుకు వచ్చాడు, అది నెరవేరిందా లేదా అని కానీ మనం ఖురాన్లో చూస్తే నెరవేరిందనే చెప్పొచ్చు. ఆయన వచ్చాడు, ఒక ఇస్లాం మతాన్ని స్థాపించాడు, అల్లా అనే ఒక దేవుణ్ణి తీసుకొచ్చినట్టుగా వాళ్ళ ఖురాన్ చెప్తుంది. సో ఆయన పని కూడా పరిసమాప్తి సంపూర్ణంగా అయింది అని మనం క్లియర్గా చెప్పొచ్చు అనమాట మహమ్మద్ గురించి కూడా. మరి ఏసు ఎందుకు వచ్చాడు, ఏసు ఎందుకు రావాలి అనే దగ్గర అసలు రకరకాల కారణాలు మనకు కనబడతాయి. మొదటిదేంటి అంటే ఆయన యూదులకి రాజుగా ఉండాలి అనేది మొదటి విషయం. రెండు, మెస్సయ్య అవ్వాలి. మెస్సయ్య కానీ ఇక్కడ యూదులకి రాజైనా కానీ ఏంటి, ఆయన వచ్చిన తర్వాత శత్రుభయం లేకుండా చేయాలన్నమాట. ఇది మొదటి విషయం ఇది. కానీ యేసుకు అసలు యుద్ధాలు ఎక్కడ చేసినట్టు కూడా మనకి ఎక్కడ కనబడదు. యేసు చాలా పిరికివాడని కూడా మనకు అర్థమవుతుంది. అక్కడక్కడ డాంబికం ప్రదర్శించిన, అంటే అక్కడక్కడ ధైర్యంగా ఉన్నట్టు మనకి కనిపించినా చాలా దగ్గర పిరికివాడిగా ఉన్నాడు కనుక ఆ ధైర్యాన్ని అంతా కూడా మనం డాంబికం అని కూడా మనం క్లియర్గా చెప్పొచ్చు. అంతేకాదండి, ఆయన మెస్సయ్య అన్నారు, క్రీస్తు అన్నారు, ఇవన్నీ ఒక పైపు అయితే, రెండోది ఏంటి అంటే పౌలు అనేవాడు ఒకడు వచ్చి అసలు పౌలుకి యేసుకి సంబంధమే లేదు.
అది మనం బైబిల్ చూస్తే అర్థమవుతుంది. ఈయన వచ్చి ఏమన్నాడు? ఏకంగా దేవుడు అని అనేశాడు. ఆ దేవుడు అనేది కూడా ఎలా చెప్తున్నాడు? మీ పాపాల కోసమే ఆయన చనిపోయాడు అని చెప్పాడు. అయితే అది కూడా ఏంటి, పోనీ పాపాల కోసం చనిపోయాడు అని అంటే ఆయన చనిపోయిన వెంటనే పాపాలు పోవంట. అది కూడా మనం విశ్వసించాలంట, అంటే జనాలంతా కూడా విశ్వసించాలంట. అది ఎక్కడ కూడా పాత నిబంధనలో లేదు. అందువలన యూదులు ఎవ్వరు కూడా విశ్వసించలేదు. ఇది ఎందుకంటే అసలు యూదులకి ఒకటే దేవుడు, ఒక్కరే దేవుడు. ఇంకెవరిని దేవుడిగా చేసుకుంటే వాళ్ళందరినీ కూడా నలగొడతానని పదే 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 హెచ్చరించాడు ఎవరు? యెహోవా, వాళ్ళ దేవుడు. మరి కొత్త దేవుడిని తీసుకొచ్చి వాళ్ళు ఎదురుగా పెడితే వాళ్ళు ఎందుకు నమ్ముతారండి? కొత్త కొత్త నిబంధనని తీసుకొచ్చి పెట్టేస్తే వాళ్ళు ఏమైనా ఎర్రిపప్పలా? అందుకని వాళ్ళు నమ్మలేదు. ఇక రెండో విషయం దగ్గరికి వస్తే, పోనీ యేసు అనేవాడు పాపక్షమాపణ చేశాడా అంటే అది కూడా రెండవ రాకడలో జరుగుతుందంట. పోనీ అదైనా రెండవ రాకడైనా నిజంగా ఇప్పటిదాకా జరిగిందా అంటే జరగలేదు. పోనీ అది ఎప్పుడు జరుగుతుంది అంటే నేను మీకు చెప్తాను, కొన్ని బైబిల్ వాక్యాలు అనేవి నేను మీకు చెప్తానండి. ఇంతేకాకుండా పోనీ ఆయన ఏమైనా తన ఇష్ట ప్రకారమే చనిపోయాడా, తను అనుకున్నట్టుగానే తన తాలూకు మరణం వచ్చిందా అని చూస్తే అసలు యేసుకు చనిపోవడం అనేది ఇష్టమే లేదండి. చాలానే బాధపడ్డాడు, చాలానే దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఎందుకు అంటే చనిపోవడం అనేది ఆయన తాలూకు జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం కాదు కనుక. ఆయన తలపెట్టిన విషయం వేరు, పౌలు కల్పించిన విషయం వేరు. నిజానికండి మనం చరిత్రలో కానీ చూస్తే ఇప్పుడు బైబిల్లో ఏవైతే సువార్తలు రాశారో అవన్నింటిని కూడా క్యూ సోర్స్ అని అంటారండి. అంటే మన చరిత్ర ప్రకారం చూస్తే అదంతా కూడా మనకి ఈ ఇంగ్లీష్లో అవైలబుల్లో ఉంది. క్యూ సోర్స్ అంటే ఏంటి అంటే అంతకు ముందు యూదుల్లో అనమాట రకరకాల ఈ యొక్క మాటలు లేకపోతే కథలు అనేవి ప్రచారంలో ఉండేవన్నమాట. వాటిని తీసుకొని ఈ యొక్క సువార్తలు అనేవి అవి యేసు శిష్యులు రాయలేదండి, అవి గ్రీకులు రాశారు, లాటిన్ భాషలో రాశారు. అయితే మరి అందులో ఈ పునరుత్థానం లేకపోతే పాప క్షమాపణ లేదా యేసు రక్తం కోసం ఇవన్నీ జరుగుతాయా అనేది ఈ పౌలు అనేవాడు వచ్చి ఈ లేఖనాల్లో రాసినంత వరకు కూడా అసలు అంతకుముందు ఎవరికి కూడా అది తెలియదన్నమాట. అందుకే మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే యేసు ఎక్కడ కూడా ఆ విషయాలు ఏవి చెప్పడు, అవన్నీ కూడా సువార్తల్లో తర్వాత జొప్పించబడ్డాయి. అందుకే యేసు ఎప్పుడు కూడా సువార్త అంటే ఏంటి? దేవుని రాజ్యం రాబోతుంది, నేను రాబోతున్నాను, మీరందరూ కూడా నన్ను మొక్కండి, నేను చనిపోయిన తర్వాత అప్పుడు నేను రెండవ రాకడలో వచ్చి మీ తాలూకు పాప క్షమాపణ చేస్తాను అని చెప్పలేదు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన ఏం చెప్పాడు అంటే సువార్త అనేది ఏంటి అసలు? దేవుని రాజ్యం రాబోతుంది. మరి దేవుని రాజ్యం అంటే ఈయన దేవుడు కాదు. ఎవరి గురించి ఆయన మాట్లాడుతున్నాడు? యెహోవా బైబిల్ దేవుడి గురించి మాట్లాడుతున్నాడు, ఈ యొక్క యూదుల దేవుడి గురించి మాట్లాడుతున్నాడు, ఆయన గురించి కాదు.
అంతకుముందు యోహాను కూడా అదే చెప్పాడు, దేవుని రాజ్యం రాబోతుంది, దారులన్నీ కూడా సరాలం చేయండి అని. ఆ తర్వాత యేసు కూడా అదే మాట చెప్పాడు. అందుకే బాప్తిజం కూడా తీసుకున్నాడు. ఆ బాప్తిజం వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే యేసు కోసం అని చాలా తెలివిగా మార్చేశారు. అందుకే చెప్పేది ఇది మార్కెటింగ్ మతం అని. పోనీ యేసు అనేవాడు క్రైస్తవమైన స్థాపించాడా? యేసుకి క్రైస్తవానికి సంబంధమే లేదు. అసలు క్రైస్తవుడు అనేవాడు మనకి ఎందులో కనబడుతుందండి? బైబిల్లో అపోస్తుల కార్యాల్లో కనిపిస్తుంది. ఆ ముఠాని లేదా ఆ కల్ట్ని ఎవరు తయారు చేశారు అని చూస్తే పౌలే తయారు చేశాడనమాట. అంటే యేసు ఎప్పుడు మాట్లాడింది యూదుల గురించే. యూదులకు మాత్రమే సువార్త చెప్పమని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ దేవుడు వస్తాడని. ఇప్పుడు ఎవరు దేవుడు రాబోతున్నాడు, దేవుని రాజ్యం రాబోతుందంటే ఎవరి దేవుడు? యూదుల దేవుడు. అందుకే వాళ్ళకి చెప్పమని చెప్పాడు. అందుకే సమరీలకు కూడా చెప్పొద్దని కూడా చాలా క్లియర్గా చెప్పాడు యేసు. మరి ఎంత క్లియర్గా బైబిల్లో ఉంటే వీళ్ళంతా కూడా మార్కెటింగ్ మతం అనమాట. మనందరికీ ఏమీ తెలియదు కనుక, మనందరికీ అంటే మన హిందువులకి, అలానే ప్రపంచం మొత్తం వీళ్ళు ఏమైనా ప్రచారం చేసి చెప్పారండి? సువార్త చెప్పమన్నాడు కానీ కత్తితో నరికి చంపమన్నాడా? కానీ క్రైస్తవులంతా కూడా ఎలా చంపారు? రకరకాలుగా భయంకరమైన టార్చర్ చేసి జనాల్ని చంపి కత్తితో క్రైస్తవాన్ని స్థాపించారు. క్రూసైడ్లు అనేవి క్రైస్తవులు ఎంత మొత్తుకున్నా, పాస్టర్లు ఎంత మొత్తుకున్నా అది నమ్మలేని నిజం. అది ఎప్పటికి కూడా చరిత్రలో అలానే మిగిలింది. సరే, ఇదంతా చరిత్రలో భాగం. ఇక బైబిల్ ఏం చెప్తుంది? అసలు యేసు అనే ఆయన చనిపోయే ముందు ఏం చేశాడు అనేది ఒక్కసారి మనం సువార్తలో ఏం చెప్పబడింది అనేది ఒకసారి చూద్దామండి. బైబిల్లో నుండి అసలు ఎప్పుడు మనుష్య కుమారుడు వస్తాడు అంటే యేసు రెండవ రాకడ ఎప్పుడు జరుగుతుంది అనే దాని గురించి యేసు ఏం చెప్పాడు అనేది మత్తయి సువార్త 24లో 34, 35 ఇవన్నీ కానీ చూసాం అనుకోండి, దాంట్లో ఏమని రాసి ఉంటుందంటే, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘరూఢుడై వచ్చుట చూచి భూమి మీదను మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలుదిక్కల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగుచేతురు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగునంత వరకు ఈ తరము గతింపదని, గుర్తుపెట్టుకోండి, ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అర్థమవుతుందండి? అంటే క్లియర్గా యేసు చెప్తున్నాడు అనమాట, ఈ తరం గతించక మునిపే నేను వస్తాను అని. ఎప్పుడో వస్తాను అంటే అప్పుడుండే వాళ్ళు ఎవరు కూడా నమ్మరాయిన్ని. అందుకనే తన శిష్యులకి అదే మాట చెప్పాడు. తన శిష్యులు కూడా మిగతా వాళ్ళతో వెళ్ళి అదే మాట చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా పౌలు ఏం చెప్తాడు అంటే మనందరం కూడా ఇప్పుడే ఎక్కిపోతామని చెప్తాడు. ఎప్పుడో వస్తారు అని అంటే పౌలు ఎలా మిగతా వాళ్ళని మతం మార్చగలడు? సో అప్పటి నుంచే ఈ మోసం జరుగుతూనే ఉంది.
వృద్ధుడైపోయిన తర్వాత కూడా ఏమంటాడు అంటే, నేను ఇంకా చనిపోబోతున్నాను అని పౌలు అంటాడనమాట. కారణం ఏంటి అంటే అప్పటికి రాలేదు, ఇంకా రాడని కూడా తెలిసిపోయింది. ఎక్కడికి వెళ్ళిన తర్వాత పౌలు రోమ్లోకి పేతురు అలానే పౌలు కూడా వెళ్తారండి. వెళ్ళి అక్కడ వీళ్ళు సువార్త చెప్పడం మొదలు పెడతారు. అప్పటికే ఈ పౌలు అనేవాడు ముసలివాడు అయిపోతాడు. మనందరం కూడా మేఘాలు ఎత్తి వెళ్ళిపోతామని చెప్తాడు కదా, కానీ మరి నేను వృద్ధున్నైపోయాను అని ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నాడు అంటే కారణం ఏంటి అంటే పౌలుకి కూడా తెలిసిపోయింది ఇంకా ఎప్పటికీ కూడా యేసు రాడు, అట్లీస్ట్ మనం బతికుండగా రాడు అని చెప్పి. సో అంతా కూడా అబద్ధాలే రాసుకున్నారు బైబిల్లో. ఇది మనం ఇంకెక్కడో వెళ్ళి ఎత్తుక్కోవాల్సిన పని లేదు, బైబిల్ వాక్యాలే మనకి చెప్తున్నాయి అన్నమాట క్లియర్గా. ఇదంతా ఒక సైడ్ అయితే, ఇంతకీ అసలు సిలువ వెక్కక మునుపు యేసు తాలూకు మనసు ఎలా ఉంది? ఇంతకుముందు రాముడు ఎలా అయితే తన సంకల్పం ప్రకారం ఎలా జరిగిందో, చాయిస్ అనేది తన ఇష్ట ప్రకారం జరిగింది. ఇటుపక్క కృష్ణుడు కూడా బాణం వేసి కొట్టిన వేటగాడితో ఇదంతా నేనే చేయించాను, నువ్వేమి కూడా కంగారు పడకు, బాధపడకు అని ఓదార్చినట్టుంది. మరి యేసు ఏం చేశాడు? అసలు యేసు దీన్ని అంటే తను చనిపోక ముందు దీన్ని ఎలా తీసుకున్నాడు అనేది ఒకసారి చూస్తే మత్తయి 26లో 36 నుండి మొదలవుతాయండి, ఇది 45 వరకు ఉంటాయి. అంతటా యేసు వారితో కూడా గెత్సమనే అనబడే చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటను మొదలుపెట్టెను. చూడండి, చింతతో బాధపడిపోతున్నాడంట. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో ఉన్నది అంటే చూసారా, ఆయన ప్రాణం అంట బహు దుఃఖంలో మునిగుందంట. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే నా గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము. అయినా గిన్నెలు ముంతలు చెంబులు తీయడానికి ఆయన ఏమైనా మాటలు వేసుకునేవాడండి? యెహోవా ఎవరు? ఇజ్రాయెల్ తాలూకు దేవుడు. మరి గిన్నెలు తీయు చెంబులు తీయ అంటే ఆయన ఎందుకు తీస్తాడు? అందుకే తీయలేదు. అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ ఇష్ట ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. అంటే యేసుకు తెలుసు తన వల్ల ఎలాగూ జరగదని. సో ఎవరు ఎలా జరుగుతుంది? ఆ దేవుని ప్రకారమే జరుగుతుంది. ఎందుకంటే అది ఏ దేవుడు? బైబిల్ దేవుడు. ఈయన దేవుడు కాదు కనుక ఈయన ఇష్ట ప్రకారం జరగదు, ఈయనకి చాయిస్ లేదు, గుర్తుపెట్టుకోండి ఇది. ఆయన మరల శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూసి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరల రెండో మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరల నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఇలా శిష్యులు ఎలా ఉన్నారంట? పరమానంది శిష్యుల కన్నా దారుణంగా ఉన్నారు. ఏహే సస్తే ఎలాగూ సచ్చాడు, ముందు మనం ఎందుకు నిద్ర పోగొట్టుకోవాలి అని చెప్పి పక్కన పడుకున్నారంట. వీళ్ళనేమో అపోస్తుల కార్యాల్లో ఓ వీరాది వీరులుగా, తర్వాత ఆత్మసాక్ష్యం ఇచ్చి చచ్చిపోయినట్టుగా క్రైస్తవులు ప్రచారం చేస్తారండి. అసలు ఇందులో చూస్తే వీళ్ళంతా కూడా ఏదో హ్యాపీగా అన్నీ తింటున్నాము, బ్రతుకు తెరువు కోసం ఏసు వెనక తిరిగినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆ వలలను అండుకొని చేపలను పట్టుకొని బతికే కన్నా ఏసు కింద కానీ హ్యాపీగా బతికితే, ఏసు దగ్గర డబ్బు సంచులు ఉన్నాయి, అలాగే దారిలో ఏవి కావాలంటే అవి తింటున్నారు హ్యాపీగా. అంతేకాకుండా అసలు విశ్రాంతి దినాన్ని కూడా పాటించకుండా విపరీతంగా తింటున్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏసు మధ్యాహ్నం కూడా తయారు చేసేయగలడు. సో ఇన్ని సుఖాలు ఉంటుండగా వాళ్ళ ఏసు శిష్యులు ఎందుకు యేసుని విడిచిపెడతారు? అసలు ఎక్కడే యేసుని పట్టించుకున్నప్పుడు వాళ్ళు తర్వాత యేసుని ఎలా పట్టించుకుంటారు అనేది కూడా సాధారణంగా మనకు వచ్చే డౌట్ అండి. తర్వాత ఏం జరిగింది అనేది కూడా ముందుకెళ్దాం. 44 మత్తయి సువార్తలో ఆయన మరల వారిని విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేశాను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు అని చెప్పాడంట. ఇక యేసు వచ్చి చెప్పడం ఏంటి, అప్పటికే ఆల్రెడీ 2 సార్లు పడుకునే ఉన్నారు. చూశారు కదా, అసలు యేసు అందుకు సిద్ధంగా లేడు. ఆత్మ రెడీగానే ఉందంట, కానీ శరీరం మాత్రం రెడీగా లేదంట. చూస్తున్నారా? కానీ ఇక్కడ శిక్ష ఎవరికి జరుగుతుందండి? శరీరానికి, ఆత్మకు కాదు. మరి అలాంటప్పుడు ఎందుకండి సువార్త అని చెప్పి బయటకు వచ్చి చెప్పాలి? చక్కగా హ్యాపీగా సువార్త చెప్పకుండా ఉంటే సరిపోద్ది కదా. ఏదో పాపం మొదలుపెట్టాడు కానీ భయపడుతున్నాడు. సో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందండి. ఒక్క విషయం అయితే మాత్రం చెప్పాలండి, ప్రపంచంలోనే ఏ మతాన్ని తీసుకున్నా ఒక అవతారమూర్తి లేదా ఒక దేవుడు అనుకుంటే అట్టర్ మోస్ట్ ఫెయిల్యూర్ అనేది ఎవరు అని చూస్తే మనకి యేసు మాత్రమే ప్రపంచంలో కనబడుతున్నాడు. ఏ శాస్త్రాన్నైనా తీసుకోండి, ఏ దైవ గ్రంథాన్నైనా తీసుకోండి, దేన్నైనా తిరగేయండి, ఏ ప్రవక్తనైనా చూడండి, ఏ మహిమ కలవాడినైనా చూడండి, ఏ దేవుణ్ణైనా చూడండి, అందరూ కూడా తమ తాలూకు ఈ అవతారాన్ని పరిసమాప్తి చేసినట్టుగానే కనబడుతుంది, ఒక్క యేసు తప్ప. The most utter failure person in the earth అంటే క్లియర్గా మనం యేసు గురించే చెప్పొచ్చు. కానీ అదే యేసు గురించి ఇంతగా మార్కెటింగ్ చేసుకుంటూ ఈ పాస్టర్లందరూ కూడా భయపెట్టి లేదా పూర్వకాలంలో యుద్ధాలు చేసి మళ్ళీ అధికారం కానీ వాళ్ళకి ఇస్తే తిరిగి మళ్ళీ యుద్ధాలు మొదలుపెట్టి ఎలా అయినా కానీ క్రైస్తవాన్ని ప్రపంచం మీద రుద్దాలని మాత్రమే చేస్తున్నారండి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఏదో నేను చెప్పాను కదా అని కాకుండా క్లియర్గా బైబిల్ని కూడా మీరు తిరగేస్తే మీకు అందరికీ కూడా నిజాలు అనేవి బయటపడతాయండి. కనుక ఏదో కృష్ణుడు ఈ విధంగా చనిపోయాడు, రాముడు ఈ విధంగా చనిపోయాడు కాదండి. వాళ్ళు తమ ఇష్ట ప్రకారం మాత్రమే చనిపోయారు. అది కూడా వాళ్ళు తమ అవతారాన్ని తాము అనుకున్నట్టు చాలించారు. కానీ యేసుకు మాత్రం ఆ చాయిస్ ఏదీ లేదు. ఆయన వచ్చింది అని చెప్పింది అబద్ధం, ఆయన చేసింది అబద్ధం, ఆయన చనిపోయింది కూడా ఆయన అనుకున్న అవతారం పరిసమాప్తి కోసం కాదు. దాని తర్వాత వాళ్ళ శిష్యులు వచ్చి అల్లబొల్లి కబుర్లు అల్లినట్టుగా మనకి బైబిలే సాక్ష్యం ఇస్తుంది. కనుక ఇటుపక్క హిందువులు కానీ అటుపక్క క్రైస్తవులు కానీ నేను చెప్పింది అవునా కాదా అనేది ఒక్కసారి గమనించమని చెప్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.